దగ్గరుండి వచ్చేస్తాను, నాన్న దాకా కూడా రారు, నేనే వచ్చి చేయిస్తాను.
సరేమ్మా.
సరే, అవి చూద్దాం పని అంత ఇల్లు అని. మా గవర్నమెంట్ సిమెంట్ రోడ్లు వేసిందమ్మా.
అంతే,
ఇంకొక ఆరు నెలలు సంవత్సరం కానీ ఉంటే మాకు సిమెంట్ రోడ్లు కానీ సైడ్ కాలువలు కానీ.
అప్పటికే మొత్తం అదే కదా. మనం ఆ సిమెంట్ రోడ్డు కానీ పడుంటే ఫిఫ్టీ పర్సెంట్ సేఫ్.
ఐజాక్ బా అదే చెప్పింది.
రోడ్డు కట్టే లోపల మన ప్రభుత్వం పోయింది, వాళ్ళ పట్టించుకోవట్లేదు.
పట్టించుకోడు నానంటే వస్తున్నాడు, చేస్తున్నాడు అమ్మ.
పెట్టి చూద్దాం ఎంతవరకు చేయొచ్చు, ఎందుకంటే కష్టంగా ఉంది కదా కొంతైనా.
నరేష్ ఆగురు.
లోగోలో.
పెట్టే ఇంకెవరు?
నీ లింక్ పెట్టి వీడియోలు పెట్టిన గ్రూప్లో మీడియా గ్రూప్.
ఈరోజు తుఫాను తీరం దాటాక దానికి సంబంధించి ఇబ్బందులు పడుతున్నారా ప్రజలు, ఎలా ఉంది ప్రజల పరిస్థితి అని చెప్పి మా నాయకుడు నా తండ్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఆయనతో పాటు నేను కూడా జనాల్ని సందర్శించి వాళ్ళ పరిస్థితి ఏంటి అని తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాము. అదే పనిలో భాగంగా ఇప్పుడు జగనన్న కాలనీకి వచ్చి ఇక్కడ వీళ్ళు ఎట్లున్నారు, నిన్నటి నుంచి పాపం ప్రజల పరిస్థితి ఏంటనేది కనుక్కున్నాము. నేను ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు కూడా జగనన్న కాలనీ వెంకటాచలంకి సంబంధించి ఇక్కడికి రావడం జరిగిందండి. ఆ రోజు ఈ కాలనీ ఎలాగుందో ఈ రోజుటికి ఈ కాలనీ అలాగే ఉంది. చాలామంది మాట్లాడుతున్నారు జగనన్న ఏం చేశారు, జగనన్న ఏం చేశారు అని చెప్పి. ఇక్కడ ఉండే వాళ్ళకి ఈరోజు తుఫాన్లో ఏ చెట్ల కిందో పట్లు పెట్టుకొని ఆడికి ఈడికి పరిగెత్తి ఇబ్బంది పడకుండా వీళ్ళందరికీ సరైనటువంటి ఇల్లు ఇచ్చి వాళ్ళని సురక్షితంగా ఉంచారు ఈ తుఫాన్లో. ఈ ప్రభుత్వంలో ఆ ఆయన చేసిన పనులే పనికొస్తున్నాయి ప్రజల్ని కాపాడుకోవడానికి. దానికి తప్పించి ఈరోజు కనీసం ఆ రోజు ఎలా ఉందో దానికి ఒక్క పని కూడా మించి చేయలేదండి. కనీసం రోడ్డు వసతి చేయలేకపోయారు. ఇల్లు కట్టి అన్నీ రెడీ చేసిస్తే మౌలిక సదుపాయాలు కల్పించలేకపోతున్నారు ప్రజలకి. అట్లా ఈరోజు వీళ్ళకి కనీసం వచ్చి ఆసరాగా నిలబడట్లేదు తుఫాను జరి ఇది అయిన తర్వాత. అయితే ఇదే రకంగా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ఉన్నా ఉండకపోయినా కార్యకర్తలు, నాయకులు, అధ్యక్షులు అందరూ కూడా ప్రజల కోసం పనిచేస్తున్నారండి. ఈరోజు ఇంత పెద్ద తుఫాన్ వస్తే కూడా మేము ప్రభుత్వంలో ఉన్నామా లేదా అనేది చూసుకోలేదు, ప్రజలకు అందుబాటులో ఉన్నామా లేదా అనేది మాత్రమే చూసుకున్నాము. ఎట్లో పెద్ద మొత్తంలో ఇక్కడ ఏది తీరం ఇక్కడ దాటలేదు కాబట్టి పెద్ద మొత్తంలో ఏ హాని జరగలేదు. దానికి మేము భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అంతేగాని ఎక్స్ట్రాగా వీళ్ళు చేసినందువలన ఎవరు బయటపడలేదు.
కాబట్టి స్థానిక అధికారులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే అందరూ కష్టపడ్డారో దీనికోసం ఇంకొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ జాగ్రత్తగా ఉండండి. జగన్ అన్న దగ్గర నుంచి, అదే జగన్ అన్న దగ్గర నుంచి అండి, మా నాన్న ఈ ఇక్కడ మంత్రిగా, మాజీ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ మీద ఆరోపణలు అయితే జరుగుతున్నాయి.
చెక్ పవర్ కానించి టోటల్ క్యాన్సిల్ చేసుకున్నాం.
దానికి నిజానిజాలు, ఆధారాలు ఏంటి? ఏదో మీ ఇష్టం వచ్చినట్టు ఒక మాట చెప్పేయడము, చెక్ పవర్లు తీసేయడము, దానికోసం మళ్ళీ మేము కోర్టులకు వెళ్ళడము, కోర్టులో మళ్ళీ ఇప్పటి వరకు కోర్టు వీళ్ళది తప్పు అనేటువంటి ఒక్క ఇది తీసుకొచ్చి నాకు చూపించండి. రూల్ చేసి ప్రభుత్వం కరెక్ట్, వీళ్ళు తప్పు అని చెప్పి ఒక్క అలిగేషన్కి ప్రూఫ్ చూపించండి. ఏదో ఉంది కదా అవకాశము, మీ చేతిలో పవర్ ఉంది కదా అని చెప్పి ఏదో ఒకటి మాట్లాడేసి వీళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తప్పు చేశారు అన్నారు. కానీ శిక్ష పడేందుకు వాళ్ళకి ఏం తప్పులు చేయలేదు కదా. ఇక్కడ వాళ్ళు కూడా ధైర్యంగా ఉన్నారు, మాకు వాళ్ళ మీద నమ్మకం ఉంది, వాళ్ళు ఏం తప్పులు చేయలేదు అని చెప్పి. కాబట్టి ఈ కావాలని పుట్టిస్తున్నటువంటి పుకార్లు, అబద్ధాలు తప్ప, వాళ్ళు కక్ష సాధింపు చర్యలు అనుకోండి, అబద్ధాలు అనుకోండి, అంతే తప్ప ఏముంది దానికి? ఒక్క ఆధారం చూపించమనండి. మీరు చెప్పేటువంటి మాటలకి ఒక్క ఆధారం బయటకు వచ్చి ఈరోజు మేము చెప్తున్నాం, మేము మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎటువంటి పక్షపాతం లేకుండా అందరికీ పనులు చేశారని కాదని ఒక్క ప్రూఫ్ చూపించండి. అదే ఈరోజు చూడండి, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఎంత పెద్ద దాడులు చేస్తున్నారు. నా వెనకాల ఉండేటువంటి వ్యక్తులు
పోదన్నా.
కట్టడాలు పగలు కొట్టడము, చర్చిలు పగలు కొట్టడాలు, ఇవన్నీ చేసి మళ్ళీ తప్పులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆపాదించడానికి ప్రయత్నిస్తున్నారు. చూడండి ఎలా కొట్టారు పాపం, ఎంత పెద్ద అయినా. కనీసం పోలీసులు ఏం జరిగిందో ఎంక్వైరీ అయినా చేశారా? ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఇక్కడ ఏం జరిగిందనేది, నా నోటితో నేను చెప్పేది కాదు. అట్లాంటిది ఇవన్నీ మానేసి వాళ్ళ చెక్ పవర్ తీసేయాలి, వీళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టాలి, ఇంకేదన్నా ఉంటే ఇవన్నీ కలిపి ఏమన్నా కార్యకర్తలు మేము చేసిన తప్పులు కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీదకి దోసేయాలి అనేది తప్ప ప్రజల యోగక్షేమాలు ఎవరు చూస్తున్నారు? ఈరోజు ప్రజలకి అవసరమైతే ఎవరు వచ్చి నిల్చున్నారు, అది గమనించాలి మనం.